శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. కుబేరునికి అత్యంత ఇష్టమైనటువంటి రాశులు ఇవి. డబ్బుకు కొదవ ఉండదు. అదృష్టం అంటే వీరిదే అని తెలియజేస్తున్నారు జ్యోతిష నిపుణులు. సంపదకు ఆదిదేవుడు కుబేరుడు అత్యంత ఇష్టమైన రాశులు ఇవి. వీరికి డబ్బుకు కొదవ ఉండదు. అదృష్టం అంటే వీరిదే అని చెప్పాలి. అందులో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. హిందూ శాస్త్రం ప్రకారం సంపదలకు దేవత లక్ష్మీదేవి అయితే ఆదిదేవుడు కుబేరునిగా పిలుస్తారు. పురాణాల ప్రకారం కుబేరునికి సంపద బాధ్యతలు అప్పగించిన రోజు అక్షయ తృతీయ. కుబేరుని ఆశీస్సులు ఉంటే ఆ వ్యక్తికి ఆనందం, సంపద అందుతాయి. జీవితం అపారమైన సంపదతో నిండిపోతుంది. కుబేరుడికి ఎవరైతే మెప్పించడంతో విజయంతో అవుతారో వారి జీవితాంతం డబ్బుకు కొరతే ఉండదు. మొత్తం పన్నెండు రాశుల్లో ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం కలిగిస్తుంది. గ్రహాల ప్రభావం వల్ల అన్ని రాశుల వారికి దేవుళ్ళు, దేవతల అనుగ్రహం లభిస్తుంది. అయితే కుబేరుడికి కూడా ఇష్టమైన రాశులు ఉన్నాయి. ఆ మూడు రాశుల పట్ల కుబేరుని అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. సంపదకు ప్రతీకగా శుక్రుని భావిస్తారు. ఈ గ్రహం ఆర్థిక సమృద్ధిని ఇస్తుంది. వృషభ రాశికి చెందిన వారికి శుక్రుడు ఆశీస్సులతో పాటు కుబేరుని ఆశీస్సులు కూడా ఉంటాయి. తమ జీవితంలో ఏ పని తలపెట్టినా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. దీంతో పాటు జీవితంలో సమస్యలు ఎక్కువగా రోజులు వీళ్ళని ఇబ్బంది పెట్టలేవు. త్వరగా పరిష్కారం అవుతాయి. సమాజంలో గౌరవం చాలా పెరుగుతుంది. కుటుంబంలో అందరితోనూ కలిసిపోతారు. అందరితోనూ సన్నిహితంగా ఉంటారు. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి చెందిన వాళ్ళ వ్యక్తులు కుబేరుకు చాలా ఇష్టం. ఈ రాశికి పాలకుడు చంద్రుడు. చల్లని, ప్రశాంతమైన, స్నేహపూర్వకమైన మనిషిని చెందిన కలిగివాడు నమ్ముతారు. చాలా కష్టపడి పనిచేస్తారు. ఎంతో కృషి చేసి తమ లక్ష్యాలను సాధిస్తారు. ఎలాంటి ఛాలెంజ్నైనా ఎదుర్కోగల సమర్థులు. జీవితంలో పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించుకు పూర్తి అవకాశాన్ని పొందుతారు. కర్కాటక రాశి వారికి అంటే కుబేరుడు చాలా ఇష్టం. ఈ రాశి పాలకుడు చంద్రుడు వ్యవహరిస్తారు. చల్లని, ప్రశాంతమైన, స్నేహపూర్వకమైన మనుషులు చంద్రుడు కలిగి ఉంటారని నమ్ముతారు. చాలా కష్టపడి పనిచేస్తారు. ఎంతో కృషి చేసేవారు తమ లక్ష్యాలను సాధించుకుంటారు. ఎలాంటి ఛాలెంజ్నైనా ఎదుర్కోగల సమర్థులు. జీవితంలో పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించుకు పూర్తి అవకాశం పొందుతారు. జ్ఞానం, తెలివితేటలు, ప్రతిభ ద్వారా జీవితంలోని ప్రతి అంశాల్లోని విజయం సాధిస్తారు. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి అధిపతి బృహస్పతి. అత్యంత ఇష్టమైన ఇష్టమైన రాశి ఇది. ఈ రాశి జాతకులు ఆధ్యాత్మికతతో మునిగిపోతారు. అందువల్లే భగవంతుడైన కుబేరుని ఆశీస్సులు పొందుతారు. డబ్బు అదృష్టంతో తొలతూగుతారు.
కుబేర ఆశీర్వాదం పొందే మార్గాలు. మీ జీవితాన్ని సంతోషంగా సంపూర్ణంగా మార్చుకోవాలనుకుంటే, కుబేరుని ఆశీర్వాదం పొందాలనుకుంటే ఈ పరిహారాలు తప్పకుండా పాటించాలి. ఇంటి దక్షిణ లేదా నైరుతి గోడపై లాకర్ లేదా అల్మరాల్ని ఏర్పాటు చేసుకుని అందులో డబ్బును ఉంచుకోవాలి. దాని తలుపు ఉత్తరాన్ని తెరిచే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ దిశ కుబేరునికి సంబంధించినటువంటి కలిగి ఉంటున్నట్టు వాస్తుశాస్త్రం చెప్తుంది. ఉత్తర వైపు తలుపు తెరవడం వల్ల మీ లాకర్లో నిరంతరం డబ్బు ఉంటుంది. డబ్బు పెంచడానికి నగదు లాకర్ ముందు అద్దం ఉంచండి. మీరు ఈ లాకర్ని ప్రతిమ అద్దంలో కనిపించే విధంగా చూసుకోవాలి. ఇది మీ ఆస్తులను పెంచుతుంది. ఎవరి దగ్గర ఉచితంగా ఏమి తీసుకోవద్దు, ఎవరి ఉచితంగా ఏమి ఇవ్వకూడదు. అయితే దానం చేస్తే మాత్రం మూడో కంటికి కూడా తెలియకుండా దానం చేయటం వల్ల కుబేరుడు సంతోషిస్తాడు. మీ ఆదాయంలో కొంత భాగాన్ని దాతృత్వ సేవలకు ఉపయోగించాలి. ఇది మీకు లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని ఇస్తుంది, ఇంటికి శ్రేయస్సుని ఇస్తుంది. కుటుంబంలో మహిళకు తప్పనిసరిగా గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే ఇంటి ఇల్లాలకు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇంట్లో కుబేరి యంత్రాన్ని ఉంచి క్రమం తప్పకుండా పూజించాలి. ఇలా చేస్తే మీ ఇంటి శ్రేయస్సు కలుగుతుంది. ఇంట్లో తులసి మొక్క నాటాలి. మొక్క ముందు ప్రతిరోజు నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఎప్పుడు ఇంట్లో కొలువై ఉంటుంది. విరిగిన చిత్రపటాలు, చిరిగిపోయిన వస్త్రాలు, పగిలిన వస్తువులు ఏవి ఇంట్లో ఉంచుకోకూడదు. ఇలా ఉంచడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.